ముందుగా అందరికీ సంకష్టహర చతుర్థి పూజ శుభాకాంక్షలు. పుష్యమాసంలో వచ్చే ఈ సంకష్టహర చతుర్థితో నాకు పూర్తిగా ఏడు నెలల పూజనైతే పూర్తి చేసుకున్నాను. ఈ ఏడవ నెలలో వచ్చేటటువంటి ఈ రోజుతో నేను ఏడు నెలల పూజను మొక్కుకుని ఏడు నెలల పూజనైతే పూర్తి చేసుకున్నానండి. నా సంకల్పాన్ని ముడుపుగా చేసి స్వామివారి ముందు పెట్టి పూజ అయితే చేసుకున్నాను. భక్తి శ్రద్ధలతో పూజించే ప్రతి భక్తుని యొక్క కోరికలు భగవంతుడు తీరుస్తాడని ఒక నమ్మకంతో పూజలు చేస్తాం కదా. అలాగే నేను కూడా సంకష్టహర చతుర్థి పూజా వ్రతాన్ని ఆరు నెలలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున సంకష్టహర చతుర్థి పూజా వ్రతాన్ని ఆచరించానండి. ఇక ఈ నెలతో ఏడో నెల అయితే వచ్చేసింది. ఇన్ని నెలలు పూజ చేస్తాను మొక్కుకొని మరీ పూజ చేస్తున్నానండి. ఆ స్వామివారికి అనుగ్రహం వల్ల నేను అనుకున్న సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. మరి ఈ రోజు పూజ ఎలా చేసుకున్నాను, మరి ఏడు నెలలు పూజ చేసినటువంటి ఆ ముడుపుని ఏం చేశాను అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి పూజ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వినాయకుడికి ఎంత ఇష్టమైన ఉండ్రాలు తయారు చేయడం కోసం ముందుగానే బియ్యం అది కడిగి ఆరబోసానండి. ఇలా రాత్రిపూట ఆరబోసుకుంటే పొద్దునకి చక్కగా రవ్వ తయారు చేయడానికి బియ్యం అయితే రెడీ అయిపోతాయి. నేను ముందు రోజు రాత్రి ఇలా చక్కగా కడిగి ఆరబోసుకున్నాను. ఉదయం లేచిన తర్వాత చక్కగా స్నానం అది చేసి స్వామివారికి అయితే ఉండ్రాలు తయారు చేయడం కోసం బియ్యం అయితే చక్కగా ఆరిపోయినాయి. ఇక వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలండి. రవ్వలాగా పట్టుకోవాలన్నమాట. రవ్వలాగా పట్టుకోవచ్చండి. ఎక్కువగా ఉండ్రాలు కనుక చేద్దాం అనుకున్నప్పుడు, అంటే గుళ్ళో ఇద్దాం అనుకున్నప్పుడు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా ఒక కేజీ రెండు కేజీలు అయితే మాత్రం మర దగ్గర అంటే మిల్లాడిస్తే సరిపోతుందండి. నేనైతే ఒక అర కేజీకి మాత్రం ఇక్కడ రవ్వ చేస్తున్నాను. ఉండ్రాళ్ళు కూడా ఒక అర కేజీకి అయితే ఈ విధంగా తయారు చేస్తున్నాను. మీలో చాలామందికి ఉండ్రాలు ఎలా తయారు చేయాలనే విషయం తెలిసే ఉంటుంది. మరి నేను ఎలా ఉండ్రాలు తయారు చేస్తాను అంటే, ముందుగా బియ్యపు రవ్వని కొద్దిగా ఆవు నెయ్యి వేసి కొంచెం వేగించాలండి. వేగించి పక్కకు తీసేసుకొని ఒకటికి మూడు చొప్పున నీళ్ళైతే కొలతగా వేయాలి. మూడు నీళ్లు వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ ముందుగా నానబెట్టుకొని ఆ నీళ్ళలో వేసేయాలి. నీళ్ళన్నీ చక్కగా ఆ పప్పు అది సమానంగా ఉడుకుతుందండి. నీళ్లు పొంగిన తర్వాత రవ్వ అది వేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసి కలియబెట్టాలి. అంటే ఎక్కడ కూడా ఉండలు అవి లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఇదంతా చేయాలి. అలాగే కొద్దిగా రవ్వని దగ్గరికి వచ్చిన తర్వాత ఆవు నెయ్యి రెండు స్పూన్లు వేసినట్లయితే కమ్మటి వాసన కూడా వస్తుందండి. ఇంకా ఇందులో అయితే ఇంతవరకే ఉండ్రాళ్ళు చేసే పద్ధతి, ఎవరు చేసినా ఎలానే చేస్తారు కదా. ఇక రవ్వ రవ్వగా అయితే ఉండ్రాళ్ళు ఉంటాయి. ఇక ఈ ఉండ్రాళ్ళనంతటిని కూడా పిండిని ముందుగా తయారు చేసుకున్నాం కదా, కొద్దిగా వేడి చల్లారేదాకా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆవు నెయ్యి అనేది కొద్దిగా చేతికి రాసుకొని ఉండ్రాళ్ళు అనేవి ఈ విధంగా చేసుకున్నట్లయితే రౌండ్గా, నైస్గా, అందంగా చూడడానికి చాలా బాగుంటుంది. స్మాల్ సైజులో కూడా చేసుకోవచ్చండి. నేను కొన్ని గుడికి తీసుకువెళదాం అనుకున్నాను. పదకొండు ఉండ్రాళ్ళు మాత్రం ఇంట్లో పూజ చేసినప్పుడు వినాయకుని దగ్గర పెట్టి మిగతా ఉండ్రాళ్ళని తీసుకువెళదామని ఇలా తయారు చేశాను.
ప్రతి నెలలో కూడా సంకష్టహర చతుర్థి పూజ చేసిన తర్వాత గుడికైతే వెళ్ళవచ్చండి. కానీ మాకు ఇరవై కిలోమీటర్ల దూరంలో వినాయకుని గుడి ఉంది. అందుకని ఆరు నెలల పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఏడో నెలలో మాత్రమే వెళుతున్నాను. ఈరోజు ఉపవాసం ఉండే ఈ పూజ అది చేస్తూ ఉంటానండి. అలాగే తూర్పు ఈశాన్యం మూలగా ఈ విధంగా ముందుగానే పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు అయితే పెట్టాను. ఉదయాన్నే ఇల్లది ఊడ్చి మాపింగ్ అది చేశానండి. వాకిట్లో ముగ్గులు మాత్రం ముందు రోజు పెట్టేసుకున్నాను. మీకు చెప్పడమే కాదండి, నేను కూడా సంకష్టహర చతుర్థి పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నానని ప్రతిసారి కూడా ప్రతి నెల వీడియోలో చెప్తూ ఉన్నాను. కాబట్టి ఆ రోజు రానే వచ్చింది. ఏడో నెల పూజా విధానం మీ అందరికీ షేర్ చేద్దాం అనుకున్నానండి. కాబట్టి మొదటి నెల కట్టినటువంటి ముడుపు ఇదిగోండి, నేను స్వామివారి ముందు పెట్టుకుంటున్నాను. అలాగే నా దగ్గర వినాయకుని విగ్రహం ఉందండి. కాబట్టి వినాయకుని విగ్రహం కూడా పూజలో పెట్టుకుంటున్నాను. మామిడాకులు, అలాగే తెల్ల జిల్లేడాకులు, గరిక, ఎర్రటి మందార పువ్వులు ఇవన్నీ కూడా స్వామివారికి ఇష్టమైనవే కదా. ఇవన్నీ కూడా పూజలో పెట్టుకున్నాను. ముందుగా నమస్కరించుకున్నాను. ఆదిదేవుడైన వినాయకుడికి ముందుగా నమస్కరించుకోవాలి. అలాగే ముందుగా నిత్య దీపారాధన చేయాలండి. నిత్య దీపారాధన వెలిగించిన తర్వాత తులసికోట వద్ద దీపారాధన చేసి అప్పుడు నేను పూజాపీఠను అయితే సపరేట్గా పెట్టుకున్నానండి. ఈరోజు ముందుగా దీపలక్ష్మికి నమస్కరించుకోవాలి. దీపలక్ష్మి నమస్కరించుకున్న తర్వాత అప్పుడు సంకష్టహర చతుర్థి పూజా పుస్తకం అయితే మీకు చూపిస్తున్నానండి. నేను ప్రతి నెల పూజ చేస్తాను కాబట్టి నాకు కొంచెం కంఠోపాఠంగానే వచ్చేసింది. కాబట్టి ఇక్కడైతే మీ అందరు చూపిస్తూ చేస్తున్నాను చూడండి. ముందుగా ఆత్మశుద్ధి అండి. ఆత్మశుద్ధి అంటే ఎడం చేతితో ఉద్దరణితో మనం కుడి చేతిలోకి నీళ్లు పోసుకొని మూడు సార్లు మనం తీసుకోవాలన్నమాట. అలా తీసుకునేటప్పుడు ఒకసారి నేను నీరుని తీసుకునేటప్పుడు ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః అంటూ మూడోసారి గోవింద నమః అంటూ నీళ్ళని ఒక తమలపాకులోకి వదిలేసేయాలండి. ఇక ఇప్పుడైతే స్వామివారి ముందు గరికి ఉంచి నమస్కరించుకొని ఇక అక్షంతల చేతితో పట్టుకుని భూతోచాటన చేయాలి. భూతోచాటన చేసిన తర్వాత ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షంతలతో పసుపు కుంకుమలు సమర్పించాలి. దీపం ధూపం కూడా చూపించాలి. అష్టోత్తరం చదవాలి. అష్టోత్తరం కూడా మనకి పూజా పుస్తకంలోనే ఉంటుందండి. గరికతో కానీ లేదంటే అక్షంతలు కానీ స్వామివారి ముందు వేస్తూ అష్టోత్తరం అయితే చదవాల్సి ఉంటుంది.
ఓం పాపహరిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం అశ్రిత శ్రీకరాయ నమః.
ఇలా అష్టోత్తరం అయితే చదవాల్సి ఉంటుందండి. స్వామివారి దగ్గర, పాదాల దగ్గర, లేదా గణపతి విగ్రహం దగ్గర, పటం దగ్గర, లేదా ముడుపు మీద అయినా సరే ఇలా అష్టోత్తరం చదువుతూ ఉండాలి. ఇలా అష్టోత్తరం చదువుతున్నంతసేపు కూడా గరికతో కానీ అక్షంతలతో కానీ స్వామివారి ముందు పూజ అయితే చేయవలసి ఉంటుందండి. మరి ఈ రోజున ఏ నైవేద్యం సమర్పించాలండి అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి వంటలు అన్నీ కూడా చేసి పెట్టవచ్చండి మీ శక్తి కొలది. నేనైతే ఉండ్రాలు చేశానండి. ఇంకా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇలా పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టామండి. అలా కుటుంబ సభ్యులందరం కూడా నమస్కరించుకున్నాము. ఏ పూజ చేసినా సరే కుటుంబ క్షేమం కోసం చేస్తాము. మనసులో సంకల్పం నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తాము. ఆ విధంగా నేను కూడా పూజ చేసుకున్నానండి.
ముఖ్యంగా వినాయకుడికి ఉండ్రాళ్ళు, పాలతాలికలు, కుడుములు, అలాగే అటుకులు, బెల్లము, బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. ఏ విధంగా అయితే నివేదన చేయవలసి ఉంటుంది. మేము కొబ్బరికాయ కూడా కొట్టి మంగళహారతులు ఇచ్చి పూజనైతే పూర్తి చేశాను. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే గుడికి వెళ్ళాలండి. ఉదయమే పూజనైతే చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఎనిమిది గంటలకల్లా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ ఓం గం గణపతి నమః అంటూ మనసులో స్మరించుకుంటూ స్వామివారి పాదాల దగ్గర పెట్టినటువంటి ముడుపు, ఇప్పటికీ ఏడు సంకష్టహర చతుర్థులు చేసినటువంటి ముడుపునైతే తీసుకున్నానండి. నమస్కరించుకొని ఇప్పుడైతే గుడికి బయలుదేరుతున్నాము. గుడికి వెళ్ళిన తర్వాత ఆ ముడుపు తీసుకుంటారో లేదో నాకు కూడా తెలియదండి. ఒకవేళ తీసుకోను అన్నట్లయితే మాత్రం ఆ ముడుపు ఓపెన్ చేసేసి అందులో ఉన్న డబ్బులు దక్షిణగా పెట్టాను కదండి, అవి గుడిలో వేసి బియ్యం ఇంటికి తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. కానీ చక్కగా ముడుపు కూడా తీసుకున్నారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. పూజ కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినటువంటి గుడి అయితే లక్ష్మీ గణపతి ఆలయం అండి. మా బయట పక్క చక్కగా గణపతి దగ్గర ఈ విధంగా మూషిక వాహనం కూడా ఉంది. అక్కడే అందరూ కూడా దీపారాధన అవి చేస్తున్నారు. నేనైతే గరిక పువ్వులు అన్నీ పెట్టి నమస్కరించుకున్నాను. మాకు ఇంత దూరంలో ఉండడం వల్ల నేను ప్రతి నెలలో కూడా గుడికి వెళ్ళలేకపోయానండి. అందుకని ఆరు నెలలు పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఏడు నెలలు కూడా పూజ పూర్తి చేసుకుని అప్పుడైతే గుడికి వెళ్ళాను. చక్కగా ఇటు ప్రదక్షిణ చేసుకున్నాను, వినాయకుడిని నమస్కరించుకున్నాను. పూజ కూడా చాలా బాగా చేశారండి. మేమైతే గరిక మాల కూడా తీసుకువెళ్ళానండి. అలాగే ఉండ్రాళ్ళు తీసుకువెళ్ళాను, స్వయం పాకం కూడా తీసుకువెళ్ళాను. అంటే మనం చేసినటువంటి పూజ ఫలితం రావాలి అంటే సద్బ్రాహ్మణుడికి ఒక పూట భోజనానికి సరిపడినటువంటి డబ్బులైనా ఇవ్వచ్చండి, లేదంటే స్వయం పాకమైనా ఇవ్వవచ్చు. కాబట్టి స్వయం పాకం ఇచ్చామండి. ఇస్తే మంచిదండి. ఎందుకంటే ఇన్ని నెలలు పూజ చేశాము కాబట్టి ఒక్కరికైనా భోజనం పెడితే మంచిది. కాబట్టి బ్రాహ్మణుడికి పెడితే మరీ మంచిదండి. అందుకు గాను స్వయం పాకం ఇస్తే మంచిది. కాబట్టి ఉండ్రాళ్ళు తీసుకెళ్ళినవన్నీ కూడా గురువుగారు అందరికీ పంచారండి. నా మనసుకు చాలా సంతోషం అనిపించింది. ఇది తీసుకోము చెయ్యము అని అనుకోకుండా మేము తీసుకెళ్ళిన ప్రతి ఒక్కటి కూడా స్వామివారి పాదాలకు తాకించి మరీ అందరికీ ఇచ్చారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. మేము వెళ్ళేటప్పటికి తొమ్మిదిన్నర సమయం అయితే అయ్యిందండి. కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికే చాలామంది ఉన్నారు. మరి గుడిలో విగ్రహాన్ని అయితే వీడియో అయితే తీయకూడదు కాబట్టి ఇంకా ఇలా అయితే చిన్నగా ఒక వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే గుడిలో గురువుగారికి కూడా చెప్పానండి, ఇలా పూజ చేసుకున్నానండి, ఏడు సంకష్టహర చతుర్థి పూజనైతే చేసుకున్నాను, ఇంకా ఏమన్నా నేను చేయవలసింది ఏదైనా ఉంటే చెప్పండి గురువుగారు, నా శక్తి కొలది నేను చేయగలనని చెప్పాను. ఏం పర్వాలేదమ్మా, ఆ గణనాథుడికి నీ సంకల్పం ముడుపు రూపంలో చేర్చావు కదా, ఏం పర్వాలేదు, నువ్వు అనుకున్న సంకల్పం నెరవేరుతుందని అన్నారు. చాలా సంతోషం అనిపించిందండి. ఇక వెంటనే ఇంటికి బయలుదేరైతే వచ్చేసాము. కానీ సంకష్టహర చతుర్థి రోజున సాయంత్రం వేళ పూజ చాలా బాగా చేస్తారట. కాబట్టి గుడిలో గురువుగారు సాయంత్రం వేళ కుదిరితే రామ్మ అని చెప్పారు. లేదండి కుదరదు, చాలా దూరం నుంచి వచ్చానని చెప్పాను. ఆయన ఆశీర్వాదాలు ఇచ్చారండి. ఇంకైతేనండి ఈ చిన్నటి వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే సాయంత్రం వేళ కూడా స్వామివారికి నమస్కరించుకొని చంద్రోదయం అయిన తర్వాత ఉపవాసం అయితే చెల్లిస్తాను. ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం గం గణపతి నమః. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.